ముందుగా కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులు మాత్రమే లేవండి. తలంబ్రాలు స్వామివారికి సమర్పించిన తర్వాత మీకు తీర్థ ప్రసాదాలు ఇస్తాం. ఇచ్చిన తర్వాత అప్పుడు సేవా సభ్యులు, తర్వాత మిగిలిన భక్తులందరూ కూడా క్రమ పద్ధతిలో రావాలి లైన్గా. ముందుగా కళ్యాణ దంపతులు లేవండి. అక్కడ స్వామివారికి చూపించి ఆ పాదుకుల మీద మాత్రమే వేయండి. మళ్ళా చెప్తున్నాను, కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులు వారి కుటుంబ సభ్యులు లోపట రైలింగ్ లోపలికి వెళ్ళండి. బయట నుంచి గేటు ఉంటుంది, ఆఫీస్ రూమ్ పక్కనే గేటు ఉంటుంది. ఎవరైనా పిల్లలు, ఎవరైనా పెద్దవాళ్ళు మీ మీ కుటుంబ సభ్యులు అయితేనే లోపలికి పంపిస్తాం. మిగిలిన వారంతా కూడా దయచేసి బయటనే ఒక కౌంటర్ ఉంది, అక్కడ మీరందరూ కూడా అన్నప్రసాదం తీసుకోవచ్చు.